అది మిస్ అయితే బతిమాలు బెదిరించు. Nandyal లో ఓటర్లను లోబరుచుకోవడం ఎలా? రాష్ట్ర వ్యాప్తంగా పరువు పోకుండా గట్టున పడడం ఎలా? భూమా కుటుంబంలోనే టిక్కెట్టు ఇస్తే ఏకగ్రీవం అయిపోతుందనుకున్న పరిస్థితి కాస్త ఎన్నికల దాకా పోగానే తెలుగుదేశం నాయకులందరిలోనూ సాగుతున్న చర్చ ఇదే. chandrababu naidu తనకు అలవాటుగా అందరూ ఆయన గురించి అనుకునే వ్యూహాన్నే ఇక్కడ కూడా అనుసరిస్తున్నారు. సాధారణంగా చంద్రబాబు ఎప్పుడూ ఒకటే వ్యూహాన్ని రాజకీయంగా అనుసరిస్తుంటారు. మభ్యపెట్టు, మభ్యపెట్టు, మభ్యపెట్టు అనేదే ఆ సూత్రం. జనానికి ఎరవేయడం మాత్రమే ఆయనకు తెలిసిన ఏకైక మంత్రం అనేది ఆయనను ఎరిగిన పలువురు చెప్పే మాట. కానీ Nandyal ఉప ఎన్నిక విషయంలో పరిస్థితి కాస్త భిన్నంగా కనిపిస్తోంది. అదొక్కటే మంత్రం ప్రయోగిస్తే వర్కౌట్ అవుతుందా లేదా అనే చర్చ పార్టీలో సాగుతోంది. కేవలం పథకాలు ప్రకటించడం, ఇల్లు కట్టిస్తాం అని చెప్పడం వల్ల ప్రయోజనం ఉండదేమో, ఇంకా ఏమైనా అవసరం అవుతుందేమో అనే అనుమానం పార్టీలో తొలి నుంచి ఉంది. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు Nandyal ఎన్నికల బరిలో ద్వివిధ సూత్రాన్ని అనుసరిస్తున్నారు. అదే బతిమాలు బెదిరించు సిద్ధాంతం. సాధారణంగా ఎవరైనా తమ కార్యం చక్కబెట్టుకోవడానికి అందితే జుట్టు, అందకుంటే కాళ్ళు పట్టుకుంటారనేది సామెత. అంటే కుదిరితే బెదిరిస్తారు, లేదంటే బతిమాలుతారు అనేది భావం. కానీ Nandyal ఎన్నికల్లో చంద్రబాబు వ్యూహం రివర్స్లో సాగుతోంది. ముందు బతిమాలడం, ఆ తర్వాత మాత్రమే బెదిరించడం. కాకపోతే బతిమాలడాలు, మభ్యపెట్టడాలు లాంటివి పథకాల రూపంలో ఉంటాయి కనుక మీడియా ద్వారా ప్రపంచానికి తెలుస్తున్నాయి. వాస్తవంలో బెదిరింపులు మాత్రం లోలోపల జరిగిపోతున్నాయనే ప్రచారం నడుస్తోంది. కులాల పరంగా, మతాల పరంగా పెద్దలను పిలిపించి వారి వారి వర్గాల నుంచి ఓట్లన్నింటినీ గంపగుత్తగా తన పార్టీకే వేయించడం గురించి, వేయకపోతే వాటిల్లే పర్యవసానాల గురించి సుతిమెత్తటి హెచ్చరికలు నోటిఫికేషన్ ముందే మొదలుపెట్టేశారని ఇక్కడ ప్రతిపక్షాలు గగ్గోలు పెడుతున్నాయి. అధికారం ప్రస్తుతం వారి చేతుల్లోనే ఉండవచ్చు. చంద్రబాబు స్ట్రాటజీలు, బెదిరింపులు Nandyal పౌరుల మీద పనిచేస్తాయో లేదో చూడాలి.